నమస్కారం. హాజరైనటువంటి మీడియా మిత్రులు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా, మీకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు అంటే అప్పటికే చంద్రబాబు గారు పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్ లేదా నెసెంట్ ఆంధ్రప్రదేశ్ కలిపి ఆయన పనిచేసినారు. ఆయన చాలా ముఖ్యమైనటువంటి మాట ఇది. ఇది మనందరూ కూడా గమనించాల్సినటువంటిది. ఆ పుస్తకం సంబంధించినటువంటి డీటెయిల్స్ కూడా మీకు అందరికీ వాట్సాప్లో పెడతాను నేను. ప్రతి జిల్లా ఇండస్ట్రియల్ రంగంలో ఎలా ఉంది, వ్యవసాయ రంగంలో ఎలా ఉంది, సర్వీసెస్ రంగంలో ఎలా ఉంది, టూరిజం రంగంలో ఎలా ఉంది, లేకపోతే ఇతరత్ర అన్ని అంశాలను కూడా బేరీజ్ వేస్తూ all departments, all kinds of performances ఏ జిల్లా ఎలా ఉందని చెప్పేటటువంటి పుస్తకం. ఆ పుస్తకంలో చాలా గమ్మత్తైనటువంటి అంశాలు మనం చూడవచ్చు. చాలా గమ్మత్తైనటువంటి అంశాలు అన్ని రంగాల్లో కూడా పదమూడవ స్థానము, పన్నెండవ స్థానము, అంటే చివరి నుంచి ఒకటో స్థానము, చివరి నుంచి రెండవ స్థానానికి శ్రీకాకుళం అలాగనే విజయనగరం జిల్లాలు పోటీ పడతా ఉంటాయి. You can check it online. మీరు ఒకసారి గూగుల్ చేసి చెక్ చేసుకోవచ్చు. మీకు అందరికీ ఆ డేటా కూడా ఇస్తాను నేను. చివరి నుంచి మొదటి స్థానానికి, చివరి నుంచి రెండవ స్థానానికి శ్రీకాకుళం జిల్లా అలాగనే విజయనగరం జిల్లా రెండు కూడా పోటీ పడతా ఉంటాయి. అంటే ఈ పదమూడు జిల్లాల నెసంట్ ఆంధ్రప్రదేశ్లో చిట్ట చివరి స్థానాల్లో ఉన్నటువంటి జిల్లాలు ఎదురు విజయనగరం మరి శ్రీకాకుళం అన్నటువంటిది చాలా క్రిస్టల్ క్లియర్గా ఆ డేటా చూస్తే మనందరికీ కూడా అర్థమవుతుంది. మనకి పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రి పదవీ కాలం పూర్తి చేసినటువంటి తరుణంలో ఆయన రిలీజ్ చేసినటువంటి పుస్తకంలో, ఆయన చేతుల మీదుగా రిలీజ్ చేసినటువంటి ఆ పుస్తకంలో చిట్ట చివరి స్థానాల్లో శ్రీకాకుళం, విజయనగరం ఉంటే మరి చంద్రబాబు గారు ఈ పద్నాలుగు సంవత్సరాలు ఏం చేసినట్టు? This is my straight question. Chandrababu గారి భాషలో చెప్పాలి అంటే this is my straight question to Chandrababu Naidu garu. What you have contributed for the upliftment of the people in Srikakulam and Vizianagaram, Visakhapatnam minus Vizag. అంటే విశాఖపట్నం సిటీ రిమూవ్ చేసేస్తే రూరల్ విశాఖపట్నం ఎస్ట్వైల్ జిల్లా, ఈ జిల్లాలకి ముఖ్యమంత్రిగా నువ్వు చేసింది ఏంటి అని చాలా సూటిగా అడుగుతా ఉన్నాను నేను.
It's my straight question. What you have done, what you have contributed, how you have contributed? ఎందుకు మా జిల్లా ప్రజలు వలస వెళ్ళిపోతా ఉన్నారు? ఎందుకు విజయనగరం జిల్లా ప్రజలంతా కూడా వలస వెళ్ళిపోతా ఉన్నారు? ఎందుకు రూరల్ విశాఖపట్నం జిల్లా అంతా కూడా ఇంకా వెనుకబడే ఉంది? నీ కంట్రిబ్యూషన్ ఏంటి ఇక్కడ మా ప్రజల జీవన ప్రమాణాలు పెంపొందించడానికో, ఉపాధి ఉద్యోగ అవకాశాలు కల్పించడానికో? What is your contribution? Please answer my question in today's meeting. ఈరోజు మీటింగ్లో దీనికి ఖచ్చితంగా మీరు సమాధానం చెప్పి తీరాలి. ఎందుకు ఈ మాటకు మీరు సమాధానం చెప్పి తీరాలి అంటే, ఈరోజు మా నాయకుడు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సుదీర్ఘమైనటువంటి పాదయాత్ర చేసి, నీ కొడుకులాగా ఏదో అల్లటప్ప పాదయాత్ర కాదు, కోట్లాది మంది ప్రజలు నేరుగా కలిసినటువంటి పాదయాత్ర, కోట్లాది హృదయాలను నేరుగా టచ్ చేసినటువంటి పాదయాత్ర, ప్రతి పేదవాడు గుండె చప్పుడు నేరుగా వినగలిగేటటువంటి పాదయాత్ర చేసినప్పుడు ఉత్తరాంధ్ర ప్రజలు అన్ని రంగాల్లో వెనుకబడి ఉన్నారు, అన్ని పారామీటర్స్లో వెనుకబడి ఉన్నారు. ఏదైనా ఒక గొప్ప రాజకీయ నిర్ణయం తీసుకుంటే తప్ప అక్కడ ప్రజల జీవన ప్రమాణాల్లో మార్పు రాదు అన్నటువంటి ఒక దృఢమైనటువంటి సంకల్పంతో విశాఖపట్నాన్ని ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్గా అనౌన్స్ చేయడం జరిగింది. This is the philosophy behind that. ఎందుకు విశాఖపట్నం ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ కావాలి అంటే సింపుల్ లాజిక్ ఇది. ఎందుకు అమరావతి రైతులు అంత గొడవ చేస్తూ ఉన్నారు? Why the people from Amaravati area so frustrated? ఎందుకు అంత గొడవ గొడవ చేస్తున్నారు? మీరు ఒకసారి ఆలోచించుకోండి పాత్రికేయ మిత్రులు, ఉత్తరాంధ్ర ప్రజలందరూ కూడా దీన్ని ఆలోచించండి. చంద్రబాబు గారు అక్కడ రాజధాని అనౌన్స్ చేశారు. రాజధాని అనౌన్స్ చేశారని చెప్పేదానికంటే కూడా అమరావతి పేరిట ఒక పెద్ద రియల్ ఎస్టేట్ వెంచర్ను ఆయన అనౌన్స్ చేశారు. ఆయన ఒక పెద్ద layout, that's a real estate layout. మీరు చెక్ చేసుకోవచ్చు, గూగుల్ మ్యాప్స్లో చెక్ చేస్తే ఆ లేఅవుట్ స్థితిగతులు కూడా మీకు అర్థమైపోతుంది. అందుకనే చుట్టుపక్కల ఉన్నటువంటి చంద్రబాబు సామాజిక వర్గ ప్రజల యొక్క భూముల ధరలు విపరీతంగా పెరిగినాయి. లక్షాధికారి కాస్త కోటీశ్వరుడైనాడు, కోటీశ్వరుడు కాస్త బిలీనీర్ అయినాడు.
అట్లీస్ట్ అయ్యే అవకాశాలు ఉంటాయి అన్నటువంటిది వాళ్ళ ఆలోచన. అది చంద్రబాబు ఇన్ని సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసి ఆయన సామాజిక వర్గం కోసం, ఆయన కులం కోసం ఏదైనా ఒక గొప్ప కార్యక్రమం చేయాలని ఆయన తలంచాడు. ఆయన వాళ్ళ కులమోలు ఉన్న దగ్గరే ఆంధ్రప్రదేశ్ రాజధాని ఉండాలని ఆయన ఎక్వైర్ చేసినట్టు ముప్పై మూడు ముప్పై మూడు వేల ఎకరాలు పూలింగ్ not not acquisition. ఆయన పూల్ చేసినటువంటి ముప్పై మూడు వేల ఎకరాలు ప్రభుత్వ భూములు, అంటే అటవీ భూములు అవి ఇవి కలిపి ఒక ఇరవై వేల ఎకరాలు, మొత్తంగా యాభై యాభై ఐదు వేల ఎకరాల్లో ఈ రోడ్లు, డెవలప్మెంట్లు, పార్కులు, చంద్రబాబు చెప్పినటువంటి ఈ హంసల దీవులు అవి ఇవి పోగా ఓ పదివేల ఎకరాలు రైతులకు ఇస్తాం మనం ల్యాండ్ పూలింగ్ కాన్సెప్ట్ కింద. But entire ten thousand acres Chandrababu కులమోలకు అప్పచెప్తాం మనం డెవలప్ చేసి, ప్రభుత్వ అవసరాల కోసం ఒక ఐదు వేల ఎకరాలు మిగులుతుంది. అంటే రేపు పొద్దున్న అక్కడ ఎవరైనా ఒక ఇంచు భూమి కొనాలన్నా చంద్రబాబు సామాజిక వర్గం వాళ్ళ దగ్గరే కొనాలా?